Nara Lokesh T ten cricket tennis ball tournament ఇక్కడ చల్లవారిగూడెం ఆర్ఎన్ఆర్ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి టీం లోకేష్ బుడిబుడి సురేష్ గారికి, వెంకటేశ్వర గారికి, శేఖరం గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి మరి జిల్లా కార్యదర్శి జనసేన పార్టీ గడ్డమణుగు రవి గారికి, జంగారెడ్డిగూడెం మండల పార్టీ అధ్యక్షుడు సాయిల్ శశాంత్ గారికి, జిల్లా అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ పెనుమర్తి రామ్ కుమార్ గారికి, అదేవిధంగా అశ్వరావుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ స్వామి గారికి, అదేవిధంగా జీలుగుమిల్లి జనసేన పార్టీ మండల అధ్యక్షులు, బీజేపీ నాయకులు, ఇతర కూటమి నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనంతా కూడా చూసాం, గడిచినటువంటి ఐదేళ్లలో యువత అంతా కూడా మరి ఈ యొక్క డ్రగ్స్, మద్యం, గంజాయి తోటి మత్తులో తూగితే, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అంతా కూడా యువతకి ఎటు చూసినా కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ముందుకు వెళతా ఉంది. దానిలో భాగంగా మరి ఓ పక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం కానీ, రెండో పక్కన అనేకమైనటువంటి కంపెనీలు ఈ ప్రాంతంలోకి తీసుకురావటం కానీ యువత అంతా కూడా చూస్తూ ఉన్నారు. అయితే ఈ సమ్మర్ సెలవుల్లో, వేసవి సెలవుల్లో యువత అంతా కూడా క్రీడా స్ఫూర్తిని కొనసాగిస్తూ ఎటువంటి దుర అలవాట్లకి కూడా పోకుండా, మరి గాంజా కానీ లేకపోతే జోదానికి కానీ పోకుండా, మరి ఈ యొక్క క్రికెట్ క్రీడని ఇక్కడ టోర్నమెంట్ పెట్టడం నిజంగా కూడా సురేష్కి వారి టీం అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి దాదాపు ఇంత చివరిలో ఉంటే మరి టీములు వస్తాయా రాదా అనేటువంటి సందేహంలో పెట్టినా కూడా నలభై టీములు పైబడి ఇక్కడికి రావడం అంటే చాలా సంతోషదగ్గ విషయం. క్రీడల పట్ల యువతకున్నటువంటి ఆసక్తిని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మరి ఉన్నటువంటి టీంలన్నీ కూడా స్పోర్టివ్ స్పీడ్ తోటి కనుక చక్కగా ఆడి మరి విన్నింగ్ ఎవరైనా కూడా అందరూ కూడా సోదరభావంతో ముందుకెళ్లాలని, ఈ యొక్క టోర్నమెంట్ అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి మరొక మారి నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు సురేష్ గారికి, శేఖరం గారికి, వెంకటేశ్వర గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ధన్యవాదాలు అన్నగారు.
సుధాకర్ ఇట్రా, సుధాకర్ ఇట్రా.
ఏం కాదు, వెళ్ళిపోతుంది ఆలేదు.
హెడ్ చేతురుగానే ఉండండి.
తర్వాత మన.